రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం ప్రభుత్వ ఆదేశాల మేరకు సామాజిక ఆర్థిక పరిస్థితులకు సంబంధించిన సమగ్ర కులగణన డేటా సేకరణ ఈ నెల 19 నుండి 28వ తేదీ వరకు వార్డు వాలంటీర్లు, సచివాలయ కార్యదర్శులు ఇంటింటా సర్వే నిర్వహిస్తారని, ఇందుకు పట్టణ ప్రజలందరూ కూడా సరియైన సమాచారానికి సహకరించాలని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న తెలిపారు.
అందరికీ నమస్కారం. అందరికీ తెలియజేయడం అనగా, రాష్ట్ర ప్రభుత్వం వారు కులగణన కార్యక్రమాన్ని అన్ని పట్టణాల్లో, అన్ని గ్రామాల్లో చేపట్టాలని ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. అందులో భాగంగానే మన పట్టణం నందు రేపటి దినం 19th నుంచి ఈ నెల 28వ తారీఖు వరకు కులగణన కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి మన పట్టణం నందు గల అన్ని సచివాలయాలలో ఉన్నటువంటి సెక్రటరీలు, అలాగే వార్డు వాలంటీర్సు అందరూ మేము వాళ్ళకు ఆ యొక్క క్లస్టర్స్ వైజ్గా విభజించి ఇచ్చాము. ఒక్కొక్క వాలంటీర్కు 50 ఇండ్ల నుంచి 100, 120 ఇండ్ల వరకు ఉండొచ్చు. అదేవిధంగా ఒక్కొక్క సెక్రటరీకి 2 క్లస్టర్స్ వస్తాయి. రేపటి దినం నుంచి ఈ యొక్క సర్వే స్టార్ట్ కాబోతుంది. ఇదంతా కూడా ఆన్లైన్లో యాప్ ద్వారా సర్వే జరుగుతూ ఉంటుంది. అందువల్ల ప్రజలందరూ కూడా గమనించవలసింది, వారికి రిక్వెస్ట్ ఏంటంటే, మీరందరూ కూడా మా యొక్క సచివాలయం సిబ్బంది, అదేవిధంగా వార్డు వాలంటీర్స్ వస్తే కనుక మీరు వారు అడిగినటువంటి సమాచారాన్ని అందించగలనేసి ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. దీనికి సంబంధించి ఎలాంటి డాక్యుమెంట్లు మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్తే కనుక సరిపోతుంది. అయితే అందరూ కూడా గమనించవలసింది ఏంటంటే, దీనివల్ల సమాచారాన్ని అందిస్తే కనుక ఏదో జరుగుతుంది, లేకపోతే కనుక ఉన్నవి వెళ్ళిపోతాయి అనేటువంటి ఆందోళన ఎవరికి అవసరం లేదు. వీటి వల్ల ఎలాంటివి కూడా కొత్త స్కీములు కానీ, లేకపోతే ఉన్నట్టు ఆల్రెడీ ఏవైతే లబ్ధి పొందుతున్నారో వాటి నుంచి ఒక్కటి కూడా మీ దగ్గర నుంచి ఎవరు కూడా వేరు చేయలేరు. సో అందువల్ల ఈ విషయాన్ని గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.
సో ఇక్కడ నుంచి వచ్చినటువంటి ప్రతి సెక్రటరీ కూడా అక్కడికి వచ్చినప్పుడు మేము సో అండ్ సో అని చెప్పేసి సమాచారం ఇస్తారు. కాబట్టి రేపటి దినం నుంచి 20 తారీఖు వరకు సమయం ఉంది. సో ఈ లోపల ఇంకెవరన్నా కూడా ఒకవేళ ఈ యొక్క 10 రోజులలో సమాచారం అందించలేని వాళ్ళు ఎవరన్నా కానీ ఉంటే కనుక మళ్ళీ ఒక 5 రోజులు సమయం ఇస్తాం. ఆ సమయంలో కూడా గ్యాప్ ఎవరైనా అంటే ఊళ్ళకు వెళ్ళిన వాళ్ళు కానీ, లేకపోతే ఇంకొక ఇతరత్ర రీజన్స్ వల్ల కానీ సమాచారం అందించలేని వాళ్ళు ఏమంటే కనుక అలాంటి వాళ్ళు కూడా ఈ యొక్క సదుపాయాన్ని సద్వినియోగపరచుకోవాల్సి ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. దీనివల్ల ఎలాంటి నష్టము ఎవరికి జరగదు కాబట్టి సమాచారాన్ని అందించాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. ఇదంతా కూడా ఆన్లైన్లో జరిగేటువంటి ప్రక్రియ, యాప్ ద్వారా జరుగుతుంది. దీన్ని గమనించగలరు.
రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.